Hi friends, welcome to my channel Ammulu A to Z. ఈరోజు అయితే మేము Mikes కొన్నికి అయితే వెళ్తున్నాము. మైక్స్తో పాటు shopping చేయడానికి కూడా వెళ్తున్నాము. మమ్మీ మాట నేను వినిపిస్తలే అని చెప్పి Mikes కొన్నికి అయితే పోతున్నాము కదా. ఇప్పుడైతే షోరూమ్కి వచ్చినాము. అండ్ మేము దీంట్లోనే ఐఫోన్ కూడా కొన్నాము. ఐఫోన్ దీంట్లోనే ఇప్పుడు Mikes కొన్ని కూడా ఈ షాప్లోనే కొంటాము. దీంట్లో ఉంటాయో ఉండయో మళ్ళా. ఇది దాంట్లో ఇది కనిపిస్తలేదు కలర్. ఏది? ఇగో ఇది దీనికి కనిపిస్తుంది.
బాయ్ తీసుకో బాయ్.
మీ ఇష్టం.
కలర్ నీ ఇష్టం తీసుకో, రీసెంట్ మోడల్ తీసుకో.
ఇటువంటి మోడల్.
తీసుకుంటా.
ఎంత వస్తుంది?
ఇది 400.
ఫిక్స్డా?
బెస్ట్. అంటే ఇలా ఎక్కువ చెప్తే తక్కువ ఇవ్వ. నేను 500 చెప్తే 100 రూపాయలు డిస్కౌంట్.
ఇంపోర్ట్ డేట్ ఒకటే ఉంది ఇట్లా. అక్టోబర్ 2024 ఇంపోర్ట్ చేసి రానుంది అంతే.
October
October 2024, 2024.
ఎట్లుంటాయి? గిట్లుంటాయా డాడీ?
మొన్న మొన్న 1 ఇయర్ కూడా కాలే.
డాడీ, గిట్లుంటాయా చిన్నగా గుండ్రంగా? ఇవి ట్రాన్స్ఫర్.
మొత్తం బయట.
ఏ బాగానే ఉంటుంది ట్రాన్స్పరెంట్ కూడా.
నువ్వు 2 రోజులనే ఖతం చేసి పారేస్తావు.
డ్రోన్ ఎందుకు?
అవసరమా?
ఏ డ్రోన్ వద్దు. ఇగో డ్రోన్ బదులు ఇది తీసుకో. ఏడుంది ఇట్లా కెమెరా చిన్నవి. ఇంకో.
అయితే కొంచెం తెలుసుకోవాలి. ఏంటమ్మా?
ఇగో.
అది ఏంటిది?
చిన్నది కెమెరా. కెమెరా.
అంటే
అదే హెల్మెట్ పైన పెట్టుకుని వ్లాగింగ్ చేస్తారు కదా.
ఓకే.
Bike riding.
నా.
మా అన్నకి హాస్టల్కి షాపింగ్ చేయడానికి అయితే వచ్చినాము. షాపింగ్ కాదు, నార్మల్గా పాయింట్ తీసుకోనికి అయితే వచ్చినాము మా అన్నకి. ఇక్కడ మా మమ్మీ డాడీ చూస్తుర్రు ఏం పాయింట్లు తీసుకోవాలా అని.
ఇదే రాదన్న పెద్దది మళ్ళా మాకు కింద పెద్ద అవుతుంది.
తిరిటి
ఇది ఉంది కదా, కింద ఫిట్టింగ్ చేంజ్ అవుతుంది. ఇది ఏం సాగదు, ఏం కాదు. నీకు కంఫర్టబుల్ ఉంటుంది.
టిఫిన్ చూడు, నేను చేంజ్ చేసుకొని వస్తాను.
ప్రతి చిల్లక రస చిల్లక పాటలు పెట్టిర్రు.
ఇంకా వేరే ఏమైనా పని చేస్తుందా? నాలుగు చూస్తున్నా. చిన్నకున్నప్పుడు
ఎల్ ఇయ్యాలా, XL ఇయ్యాలా?
ఉండండి.
కాదు,
షర్ట్స్ షర్ట్లు ఏమొద్దే, మస్తున్నాయి షర్ట్స్.
ఏం చూస్తున్నావు? గిన్ని కొనమా? జరుగు జరుగు. డాడీ డాడీ ఏమన్నావే? అయితే పాలు తీసుకొని వచ్చినాము. ఎప్పుడు తీసుకున్నా ఈడనే తీసుకుంటాము పాలు. అండ్ పాలు పెరుగు ఏదున్నా ఈడనే, ఈ షాప్లోనే. మా మమ్మీ అయితే తీసుకుంటుంది ఇప్పుడు. టంగ్ గుండు వెళ్తుంది ఇక ఎప్పుడో అప్పుడు. మా డాడీ గుండెలో తొందర వచ్చినాయి మొలకలు, మళ్ళీ తెల్ల మొలకలే అవి కూడా. మేమైతే ఇప్పుడు Mikes అయితే ఓపెన్ చేసినాము, అంటే షాప్లో ఓపెన్ చేసినాము. అంత షాప్లో అంటే అంత మంచిగా రాదు కదా, క్లియర్ ఉండదని ఇప్పుడైతే ఓపెన్ చేసినాము. ఇది పెట్టు మమ్మ ఒకసారి. ఇది ఏంది? ఇది ఛార్జింగ్ పెట్టుకోవడానికి. ఇంకో దీనికి
ఇది ఫోన్ పెట్టేదా?
అది ఫోన్కి పెట్టేది. అండ్ మేము అట్లనే ఐఫోన్కి పౌచ్ కూడా తీసుకున్నాము, లెన్స్ కూడా పెట్టుకున్నాము. లెన్స్, పౌచ్, ఇంకా ఇది మైక్. ఇది పెడదాము ఒకసారి, పెట్టి చూద్దాము.
సెట్ చేయి, ఫోన్ సెట్ చేసినాక.
ఫోన్కి సెట్ చేసి, అయ్యా అది మమ్మీ స్పాంజ్ అది దాంట్లో వేసేసి ఒకసారి చూద్దాము ఎట్లా అనిపిస్తుంది.
మంచి
ఏంది ఇది నా అన్నిటికన్నా ఇది మాత్రం బాగుంది.
బోరు బోరు
బూరు బూరు మంచిగా ఉంది, క్యూట్గా
కుక్క పిల్లకుంటే సార్ చిన్న.
అట్లున్నాయి. దీనికి పెడదాము ఒకసారి. ఇది మమ్మీ పట్టుకో.
పెట్టవా? మా మమ్మీ మాట్లాడింది అసలుకి ఏం వినిపించేది, అందుకే ఇంకా ఇట్లా మైక్ కొనుక్కొని ఇది ఇంట్లో పెట్టి వస్తలేదు.
ఇదంతే అయ్యో
మైక్తో అయితే టెస్ట్ చేస్తున్నాము ఎట్లా వస్తుంది వాయిస్ ఏంది అని. పాత వీడియోస్ మా మమ్మీ చూడు బూరు చూస్తుంది మాట్లాడుతుంటుంటే.
బూరు పెట్టిన.
ఆ పాత వీడియోస్కి ఈ వీడియోకి ఎంత డిఫరెంట్ ఉంటుందో చూద్దాము. మాట్లాడేదాన్ని ఒకటి నవ్వుతుంది మాట్లాడమంటే.
వద్దు, నువ్వే మాట్లాడు.
అయితే ఇప్పుడు కూడా ఎంత మెల్లగా మాట్లాడుతుంది, అయ్యో ఫుల్ మెల్లగా మాట్లాడుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Next video కోసం అయితే వెయిట్ చేయండి. బాయ్.
బాయ్.